Hello friends, welcome back to Blossom channel. ఈరోజు నేను కారం చేస్తున్నానండి. ఎండుమిర్చి, ఎండు కొబ్బరి, వెల్లుల్లి, ఈ త్రీ ఐటమ్స్. స్టవ్ వెలిగించి పెనం పెట్టుకుని ఎండుమిర్చిని వేయించుకోవాలండి. ఒక స్పూను ఆయిల్ వేసి మనము ఎండుమిర్చిని బాగా వేయించుకోవాలండి. ఇది మనం బయట తీసుకెళ్ళడానికి చపాతీలు, పూరీలు ఇలాంటివి బయట తీసుకెళ్తాం కదా, అట్లాంటప్పుడు ఈ పౌడర్ మనము తీసుకెళ్ళొచ్చండి. మామూలుగా అయ్యప్ప స్వాములు టూ త్రీ డేసు వెళ్తుంటారు శబరిమలైకి వెళ్ళి వచ్చేటప్పుడు, ఇంకా పక్క ప్రదేశాలన్నీ కూడా చూసుకొస్తారు కాబట్టి అలాంటప్పుడు పూరీలు, చపాతీలు తీసుకెళ్తారు. వాళ్ళకి ఈజీగా ఉంటుందండి ఇది. జిప్లాక్లో అంత వేసుకునేసిందని వెళ్ళి తినచ్చు, నెమ్మదిగా మన ఇంట్లో ఫుడ్డు తినేసి రావచ్చు. ఇది మా బెస్ట్ ఫ్రెండ్ చెప్పారండి, అప్పటి నుంచి నేను చేస్తాను. చాలా బాగుంటుంది, చెడిపోదండి ఇది. నాలుగైదు రోజులైనా కానీ ఉంటుంది. ఏముంది, ఎండుమిర్చి ఉంది, వెల్లుల్లి, ఎండు కొబ్బరి, ఈ మూడు కలిపి వేస్తే చాలా బాగుంటుంది. మిక్సీలో ముందు ఎండుమిర్చి వేసుకుందాము. కొద్దిగా సాల్ట్ వేస్తాను నేను. చూడండి, ఎండుమిర్చి కొద్దిగా మెదిగింది. మళ్ళీ ఎండు కొబ్బరి వేస్తున్నాను. కలర్ఫుల్ భలే ఉందండి ఇది, ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు వెల్లుల్లి, వెల్లుల్లి బాగా మొత్తము మెదిగేంత వరకు కలుపుకోవాలండి. చూడండి, కొంచెము మెత్తగా కూడా వచ్చింది, పౌడర్ లాగా లేకుండా. చాలా ఈజీ, చాలా టేస్టీ. మీరు ట్రై చేయండి. చూడండి ఎంత బాగుందో చూడడానికి, తింటే ఇంకా బాగుంటుంది. ట్రై చేయండి, నాకు కామెంట్స్ పెట్టండి. కలర్ఫుల్గా ఉంది చూడండి.